హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. షష్టి రోజు నైట్ వెళ్తే ఇలాగ షష్టి మొత్తం లైటింగులతో తలతల మెరిసిపోతుంది అనమాట. ఇంకా షష్టి అనేది ఫైవ్ డేస్ అయితే జరుగుతుందని చెప్పాను కదండి. ఫస్ట్ డే రోజు వెళ్ళినా కానీ పెద్దగా షాప్స్ అనేవి లేవనేసి సరదాగా తిరిగేసి అయితే వచ్చేసాము. మళ్ళీ ఫోర్త్ డే రోజు అంటే గురువారం రోజు నైట్ మళ్ళా వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. షష్టి మొత్తం షాప్స్ కూడా చాలా ఎక్కువ పెట్టారు ఫోర్త్ డే రోజు గురించి ఏంటో మరి. ఫస్ట్ డే రోజు మాత్రం ఇన్ని షాప్స్ అయితే లేవండి, ఓన్లీ కిడ్సే ఎక్కువ ఉన్నాయన్నమాట. మనకు అసలు లేడీస్కి కావాల్సినవి కావాలి కాబట్టి మళ్ళీ ఫోర్త్ డే రోజు నాడైతే వెళ్ళాను. ఇంకా షాప్స్ అన్నీ చాలా ఫుల్గా ఉన్నాయి. కావాల్సినవి మాత్రమే తీసుకున్నానండి. అనవసరమైన ఖర్చు చేయడం ఎందుకు అని నాకు అనిపించింది. ఇంకా ఇవైతే చూసారు కదా, లేడీస్కి సంబంధించిన జ్యువెలరీ సెట్ అనమాట. ఇవి సెట్ అనేవి హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ చాలా కాస్ట్ ఉన్నాయండి. చాలా కాస్ట్గా అనిపించింది నాకంతే. అందుకనేసి ఓన్లీ వీడియోలు మాత్రమే తీసుకున్నాను. జ్యువెలరీకి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ ఇవి అవి అయితే ఏమీ తీసుకోలేదు. అసలు ఆ లేడీస్ అందరూ కిచెన్లోనే ఎక్కువ ఉంటాం కదా, మనకి కిచెన్లో ఏమైతే లేవో, మనకి ఏదైతే ముఖ్యమో, మనకి ముఖ్యంగా అవసరమైన ఏంటో అవి మాత్రమే తీసుకున్నాను. వృధాగా పోయే వాటికి ఎందుకులే అనేసి అవసరమైన వాటికి మాత్రమే నేను ఖర్చు పెట్టానండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు మీరు చూస్తుంది ఈ వీడియో మాత్రం ఫోర్త్ డే రోజు నైటు అంటే నిన్న తీసానండి. అప్పుడు షాప్స్ అనేవి కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా చెప్పాను కదా లేడీస్కి సంబంధించినవి ఉన్నాయని. ఇగోండి బ్యాంగిల్స్, గర్ల్ రింగ్స్, జ్యువెలరీస్, టిక్ టాక్లు, రబ్బర్ బ్యాండ్లు. బ్యాంగిల్స్ చూసారా ఎంత తక్కువ ఉన్నాయో. అది కాక కలర్స్ లేవు, మోడల్స్ కూడా పెద్దగా నచ్చలేదండి నాకైతే. అందుకనేసి ఓన్లీ చూసేసి వీడియో తీసేసుకుని జంప్ అయిపోయాను అనమాట అక్కడి నుంచి. నేనైతే ఏమీ తీసుకోలేదు. ఇంకా కిచెన్లో కావాల్సినవి కావాలనేసి షాప్ ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెళ్తే ఇక్కడ ఉన్నాయండి. ఇంకా రెండు మూడు కొట్లు ఉన్నాయి, కాకపోతే ఈవిడ దగ్గర కొంచెం కాస్ట్ తక్కువ అనిపించినాయి, అందుకే ఈవిడ దగ్గరే తీసుకున్నాను అనమాట. అంటే స్పూన్స్, గెరిట్లు కావాల్సినవి మనకి కిచెన్లో ఏం కావాలో ఎక్కువ యూజ్ అయ్యేవి ఉంటాయి కదండి, అవి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా బాంధవి అయితే వీడియో తీస్తుందండి, మీరు ఏమనుకోవద్దు, చిన్నపిల్ల కదా అందుకనేసి ఇలా తీస్తుంది. ఇంకా ఫైనల్గా ఈ షాప్ కాడ అయితే వంటగదిలోకి కావాల్సినవి అన్నీ తీసేసుకున్నాను. ఇంకా మా బాంధు తల్లి అయితే ఇవి అయితే షూట్ చేసిందండి. ఇలా ఉన్నారు జనం. అంటే మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయామండి. అంటే చల్లగాలి వేసేస్తుంది, మరలా లేట్ ఎక్కువైనా కూడా పిల్లలకి జలుబు చేసేస్తుందేమో అనేసి మేము త్వరగానే వెళ్ళామన్నమాట. లేకపోతే ఎయిట్ థర్టీ నైన్ కల్లా చాలా రష్ ఉంటారు, అసలు ఖాళీ ఉండదండి. ఇంకా ఈ షాప్ కాడ అయితే మామూలుగా కిచెన్కి సంబంధించినవి ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు మూడు తీసుకున్నానండి. తీసుకుని సరదాగా నడుచుకుంటూ అయితే ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళేటప్పటికి ఇక్కడైతే రంగుల రత్నం ఉందండి. ఇంకా బుడ్డోళ్ళు ఆగుతారా చెప్పండి. ఇంకా మా బాంధు తల్లి అమ్ము తల్లి అయితే ఇది ఎక్కుతాననేసి ఒక్కటే పేసి గొడవండి. మేమైతే ఎక్కొద్దని, ఎందుకంటే కొంచెం చలిగాలేసేస్తుంది, ఎందుకు చలేసేద్ది కూర్చోలేరు అనేసి కళ్ళు తిరుగుతాయి అని చెప్పాము. అయినా కానీ ఎక్కుతాము అని అన్నారు. సర్లే వాళ్ళ ఇష్టం కాదంటాం ఎందుకు అనేసి కూర్చోబెట్టామన్నమాట. బాందు అమ్ము అయితే ఇద్దరే కూర్చున్నారండి. చూడండి ఎలా తిరుగుతున్నారో. ఇంకా దిగాక ఇద్దరు చలేసేస్తుంది చలేసేస్తుంది అని ఒకటే గొడవ.
నేను చెప్పానా?
మేము చెప్తానే ఉన్నాను, మీరే వినలేదు, చలి పెట్టేస్తుంది వద్దు అని అని అన్నానండి. కొంచెం సేపు నవ్వుకొని వీళ్ళు తిరగడం అయిపోయాక ఇటు సైడ్ కూడా ఇంకోటి ఉందండి, అది కూడా ఎక్కుతానన్నారు. ఎందుకులే ఇంకొక రోజు ఉంది కదా, నెక్స్ట్ డే వెళ్దురు కానీ అనేసి తీసుకొచ్చాము. ఏంటనుకుంటున్నారు అది చూసేయండి. ఇంకా బొడ్డోడు అక్కడే ఉండి వాడే రాజ్యం ఏలేస్తున్నాడు. జంప్ చేసేదండి, జంపింగ్ జంపింగ్ అన్నట్టు. ఇంకా బుడ్డోళ్ళు దిగేశాక ఎదురుంగుంట ఇటు సైడ్ కార్లది కూడా ఉందండి. ఇది పెద్ద పిల్లలకు కాదండి, చిన్న పిల్లల కోసం అనమాట. ఇంకా సర్లే అనేసి చూసేసి అయితే వచ్చేసాము. ఇక్కడైతే డిబ్బీలు, చిన్ని చిన్ని అంటే పచ్చళ్ళు వేసుకునే జాడీలు అంటారు కదా, అవి పెట్టారండి. అన్నీ అందంగా ఉన్నాయి, కాస్ట్ కూడా అందంగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను గా గ్లాసులు తీసుకుంటున్నానండి. డజన్ గ్లాసులు అయితే తీసుకున్నాను, బాగున్నాయి అన్నమాట. టీ గ్లాసులు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే అమ్మ బ్రేక్ డ్యాన్స్ చేస్తుంది చూడండి, ఎంత బాగా వేస్తుందో కదా. ఎందుకు ఇంత డ్యాన్స్ చేస్తుంది అనుకుంటున్నారా? ఇంకా ఐస్ క్రీమ్ చూస్తే పిల్లల్లో ఎక్కడ లేని టాలెంట్ బయటకు వస్తుంది కదా, అలాగే అమ్మకు కూడా టాలెంట్ అన్నది బయటకు వచ్చింది. ఇంకా వీళ్ళిద్దరు తింటుంటే మనం తినకుండా ఉంటామా, నేను కూడా ఒక కప్పు తింటాననేసి ఒక కప్పు అయితే తిన్నానండి. ఇంకా ఇంత చల్లటి వాతావరణంలో ఐస్ క్రీమ్ తింటే ఇంకా కూలింగ్ అయిపోతాం కదా, అందుకే హాట్ హాట్గా బఠానీ చాట్ అయితే తింటున్నాము. అండ్ మిర్చి బజ్జీ కూడా తీసుకున్నామండి. ఇంకా ఇక్కడైతే కోలాటం జరుగుతుందని చిన్న వీడియో అయితే తీసుకున్నాను, స్మాల్ వీడియో చూడండి, బాగా వేశారు కోలాటం కూడా.
కోలాటం బాగా చేశారు కదండి. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ అవుతుందనమాట. అందుకనేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చలి కూడా బీభత్సంగా ఉందండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పిల్లలైతే ఇవి తీసుకున్నారండి. ప్రతి సంవత్సరం వేస్ట్ అయితే తీసుకునేవారు. ఇంకా ఈ సంవత్సరం మాత్రం వాళ్ళకి యూజ్ అయ్యే తీసుకుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇలాగా వాళ్ళకి ఏది ముఖ్యమైనదో అదే తీసుకుంటే బెస్ట్ అని అలా ఆలోచించారు కాబట్టి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇవి వచ్చేసి సెట్ అండి. మనకి బాక్స్ ఒకటి ఇచ్చారు. దాంట్లో పెట్టుకోవడానికి క్రేమ్స్, పెన్సిల్, ఎల్లేజరు, చాప్మర్ అన్నీ ఇచ్చారనమాట. ఇంక ఇలాంటివి చూసినప్పుడు పిల్లలు ఆగుతారా చెప్పండి. ఇంకా ఇంటికి రాగానే పీకి పందిరేసేస్తున్నారనమాట. అండ్ మీకు కూడా చూపించమన్నారులేండి, అందుకనేసి వీడియో తీసుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి బాక్సు, ఇవి క్రేమ్స్, పెన్సిళ్ళు, ఎల్లేజరు, చాప్మర్ ఇచ్చారు. ఇందులో ఒకటి స్కెచ్ పెన్ భలే డిఫరెంట్గా ఉందండి. రాసి మళ్ళీ చెరిపేస్తుంటే పోతుంది అనమాట. మా పిల్లలకి అది భలే అనిపించి ఇంకా రాయడం చెరపడం, రాయడం చెరపడం అనమాట. ఇంకా ఇలా అయితే తీసుకున్నారండి. ఫస్ట్ ఫస్ట్ డే వెళ్ళామన్నాం కదా, అప్పుడు మాత్రం ఇంకా ఆడపిల్లలు కదండి వంటలో కూరలు వండేయాలి అన్నట్టు గురుగులు అయితే తీసుకున్నారు. అదొక్కటే తీసుకున్నారులేండి, ఒక సెట్టే, రెండు అయితే తీసుకోలేదు. ఇంకా ఆడపిల్లలకి వంట చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందుకనేసి అవి మాత్రం తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఆడుకోవడానికి ఇది ఒకటి తీసుకున్నారండి. ఇంకా మా షష్ఠి అయితే మీరు చూసేసారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. సరదాగా నాతో పాటు మా షష్ఠి ఎలా జరిగిందో మీరు కూడా చూసేసారు కదా. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి డోరా బుజ్జి అంటండి. మా మొత్తం అంతా అటాచ్డే అనమాట బొమ్మ మొత్తం. ఫైనల్గా ఇలా జరిగిందండి మా షష్ఠి అయితే. ఇలా ఎంజాయ్ చేసాం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.